ఇక బాలు మీనా భుజం మీద తలవాల్చి, అందరిలాగే నువ్వు కూడా నన్ను దూరం పెట్టేశావు. నువ్వు నన్ను నమ్ముతావు అనుకున్నాను, నన్ను బాగా అర్థం చేసుకున్నావు అనుకున్నాను, కానీ నువ్వు కూడా నన్ను నమ్మట్లేదు అని బాధపడుతూ ఉంటాడు. దాంతో చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక తర్వాత మౌనికి ఫోన్ చేసి, అన్నయ్య తాగాడని అందరిలాగే నువ్వు కూడా నమ్ముతున్నావు వదినా అని అడుగుతూ ఉంటుంది. మరేం చేయమంటావు, వీడియోలో కనిపిస్తుంది కదా అని మీనా అంటుంది. వీడియోలో మనం చూస్తుంది సగమే, మిగతా సగం చూడలేదు కదా. అసలు అన్నయ్య తాగి ఉండడు, ఇదంతా ఎవరో చేస్తున్న కుట్ర, దీని వెనక ఎవరో ఉన్నారు అని మౌనిక సందేహం వ్యక్తపరుస్తుంది. ఇక దాంతో మీనా ఫోన్ పెట్టేసి వెంటనే ఆ రోజు డ్రింక్ చేసిన క్లబ్కు వెళ్ళిపోయి అక్కడ ఉన్న ఓనర్తో, ఆయన మీద ఒక నింద పడింది, ఆ నిందని నేను చెరిపేయాలి, దానివల్ల నా భర్త చాలా బాధపడుతున్నాడు, ఆ నింద నుంచి నా భర్తని నేను బయటపడేయాలి అని ఆ ఓనర్ని మీనా అడుగుతూ ఉంటుంది. మరి మీనా సీసీ ఫుటేజ్ ద్వారా నిజాన్ని బయటకు లాగి మీనా బాలు ఏ తప్పు చేయలేదని, తాగలేదని నిరూపిస్తుందా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.